హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటా పెరుగు పచ్చడి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీనిలోకి వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేశాను. తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి తీసుకున్నాను. దీనిలో కొద్దిగా రుచికి సరిపడా ఇంగువను కూడా వేశాను. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా బాండీలోకి యాడ్ చేశాను. రెండు టమోటాలను కట్ చేసి తీసుకున్నాను. టమోటా ముక్కలు బాగా చిన్న చిన్నగా కట్ చేశానండి. ఇలా వేస్తే త్వరగా మగ్గుతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. సో అందుకనే నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఇంకా కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనం వాటర్ని కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా మనం వేసిన ఆయిల్కి టమోటాలో ఉండే వాటర్కి మొత్తం అదే సరిపోతుంది. వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టమోటాలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని తీసుకొని ఇవి చల్లారిపోయాక ఈ టమోటా ముక్కలన్నింటినీ నేను పెరుగులోకి యాడ్ చేస్తున్నాను. నేను వేసిన కారానికి ఉప్పుకి చక్కగా సరిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, టమోటా పెరుగు పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి తినచ్చు, ఇంకా చపాతీలో కూడా తినచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.